ఆకలవుతున్నా, కష్టమైనా, నష్టమైనా, ఇంట్లో భయంకరమైన ఇబ్బందులున్నా, ఓకేనా, మీకు అర్థమయ్యే విధానంలో చెప్తున్నా. అప్పులు బాధలైనా, ఆర్థిక సమస్యలైనా, అనారోగ్యమైనా, నువ్వు చనిపోవలసిన పరిస్థితి వచ్చినా కూడా నీతి మాలిన పని చేయకూడదు, నీతి తప్పి ప్రవర్తించకూడదు. దీని అర్థం అది. యేసయ్య చెప్తున్న దీని అర్థం, నేను చెప్తుంది కాదు. అయ్యా, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. నీతి కోసం నువ్వు ఆకలి అయినా, దప్పికైనా, కష్టమైనా, నష్టమైనా, చివరికి నీ ప్రాణమన్నా బాని, నీతి కొరకు నువ్వు నిలబడాలి అని చెప్తున్నాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. మనం లోకంలో ఉన్న నానుడు ఏంటంటే, ఏ విధంగా అయితేనేమి సంపాదించామా లేదా. ఆ మధ్య ఎవరో ఒక ఆయన అన్నాడు, ఎలా సంపాదించామని కాదంట, ఎంత సంపాదించామనేది ప్రాముఖ్యం అంట. ఏంది? ఎలా సంపాదించామని కాదు, ఎంత సంపాదించామని ప్రాముఖ్యం. అంటే ఎలా సంపాదించినా పర్వాలేదురా, ఎంత ఉంది నీ వెనక, నీ వెనకున్న డబ్బును బట్టి నీకు. కానీ ఎలా సంపాదిస్తే ఏమి, నీతి తప్పి సంపాదించినా పర్వాలా, అవినీతితో సంపాదించినా పర్వాలా, అన్యాయంతో సంపాదించినా పర్వాలా. ఒక వ్యక్తి అంటున్నాడు, ఎలా సంపాదించావని కాదంట, ఎంత సంపాదించావని ప్రాముఖ్యం అంట. కానీ బైబిల్ అలా చెప్తులా. మనం నమ్ముకున్న యేసయ్య మన కథానాయకుడు, మన హీరో, మన రోల్ మోడలు, మన మాదిరి, మనల్ని నడిపించే మన యేసయ్య అది చెప్పట్లా. నాయనా, నువ్వు నీతి మాలిన పని చేయబాక, ఆకలి అవుతుంది కదా అని రొట్టె కనపడుతుంది, రొట్టె కనపడుతుంది, ఆకలి అవుతుంది. ఆ రొట్టె అమ్మే ఆయన అటు తిరిగి ఉంటాడు, నీ దగ్గర డబ్బులు లేవు, ఏం చేయాలి నువ్వు? ఆకలి అవుతుంది కదా, కాబట్టి రొట్టె తీసుకొని తిను, దొంగతనం చెయ్యి అని మామూలుగా మనకు అనిపించేది, మనం అనుకునేది. కానీ దేవుని లెక్క ప్రకారం చూస్తే అలా చేయకూడదు. నీకు ఆకలి అవుతున్నా కూడా ఆయన్ని అడుగు, ఆయన్ని అడిగి ఆయన ఇచ్చాడు అనుకో, నీతిగానే తీసుకో, తిను, అంతవరకే. కానీ దొంగతనం చేయకూడదు. స్తోత్రం. ఒక ఆయన ఉన్నాడు, కుష్టివ్యాధి వచ్చింది ఆయనకి, డబ్బులు చాలా ఉన్నాయి, ధనం చాలా ఉంది, కుష్టివ్యాధి వచ్చింది. వాళ్ళ ఇంట్లో పనిచేసే అమ్మాయి చెప్పింది, అయ్యా మా ఏరియాలో ఒక ఆయన ఉంటాడు, ఒక సేవకుడు, ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన నీకు స్వస్థత ఇస్తాడంటే ఆయన దగ్గరికి వెళ్ళాడు.
ఆయన దగ్గరికి వెళ్ళి కుష్టి వ్యాధి చూపించుకున్నాడు. ఆయన ఏం చెప్పాడంటే 7 సార్లు వెళ్ళి యోర్దాన్ నదిలో మునగమన్నాడు. ముందు కోపం వచ్చిన తర్వాత వెళ్ళి యోర్దాన్ నదిలో మునిగాడు. పసిపిల్లవాడిని వల్లే అయిపోయింది అతని దేహం. పరిగెత్తుకుంటూ అతడు చాలా ఉన్నాడు కదా, ధన కనక వస్తు వాహనాలతో వచ్చాడు సేవకుడి దగ్గరికి. వచ్చి, అయ్యా నువ్వు చెప్పిన మాట ప్రకారం నాకు తగ్గిపోయింది, ఇదిగో నా దగ్గర ధన కనక వస్తు వాహనాలు ఉన్నాయి, బంగారం తెచ్చాను, వజ్రాలు తెచ్చాను, డబ్బు తెచ్చాను, తీసుకో అన్నాడు. అప్పుడు ఈ సేవకుడు అన్నాడు, వద్దయ్యా నాకేం అవసరం లేదు, నాకు ఉన్నది చాలు, ఇప్పుడు అదంతా తీసుకొని నేనేం చేయాలి, నాకు భార్య బిడ్డలా, నువ్వే తీసుకెళ్ళు, స్వస్థత పొందుకున్నావుగా చాలన్నాడు. ఎంత బతిమలాడినా తీసుకోలే. సరే అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఈ గురువు గారి దగ్గర శిష్యుడు ఉంటాడు, పరిచారకుడు, అంటే ఈ పాస్టర్ గారికి పనిచేసేటటువంటి అసిస్టెంట్ అన్నమాట. ఇతను ఇదంతా వింటున్నాడు. అరే మా సేవకుడు కమ్మగా చేతికొచ్చింది, కమ్మగా ధన కనక వస్తు వాహనాలు వస్తే తీసుకోకుండా పంపించేడింది అని చెప్పి ఇతనికి మనసులో రగిలిపోతా ఉందన్నమాట. అట్టా సేవకుడు లోపలికి వెళ్ళాడో లేదో, ఇంట్లోకి వెళ్ళాడో లేదో, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు మనోడు. ఎక్కడికి? ఇది తీసుకుని వెళ్తున్నాడు ఆయన దగ్గరికి. వెళ్ళిపోయి, సార్ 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 నమస్కారం. అరే ఇప్పుడే నువ్వు మీ సేవకుడి దగ్గర ఉంటావు, ఎంతలోనే ఎందుకు పరిగెత్తుకుంటూ వస్తున్నావు, ఏం జరిగింది ఏం జరిగింది? ఏం లేదు సార్, మా పాస్టర్ గారి దగ్గరికి ఎవరో పక్క ఊరు నుంచి ఒక ఇద్దరు వచ్చారంట, వాళ్ళకేదో అవసరం అంట, నువ్వు ఇప్పుడు తీసుకెళ్తున్నావు ధన కనక వస్తు వాహనాలు, అది మళ్ళా తీసుకొని రమ్మన్నాడు అని అనగానే నిజమే కదా నమ్మాడు. నమ్మి సరే తీసుకో, నేను ఇవ్వటానికే కదా తీసుకొచ్చిందని చెప్పి ఇచ్చాడు. మొత్తం మనోడు తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడు. ఎవరి మీద చెప్పాడు? వాళ్ళ పాస్టర్ గారి మీద చెప్పాడు. తీసుకొచ్చి ఆడ పెట్టుకున్నాడు, వీళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడు. ఇతను ఏమనుకుంటున్నాడంటే, అబ్బా ఏమన్నా కానీ నీతి తప్పని, అన్యాయం చేయని ధన కనక వస్తు వాహనాలు అయితే నా ఇంటికి వచ్చినాయా లేదా అనుకుంటున్నాడు. అనుకొని సేవకుడి దగ్గరికి వెళ్ళగానే అక్కడ సేవకుడికి దేవుడు చెప్తానే ఉన్నాడు, బాయ్ నీ శిష్యుడు తప్పు పని చేశాడయ్యా, బంగారం కోసం వజ్రాల కోసం అదిగో. దేవుడు ఎప్పుడైనా మనకు తెలియచేస్తానే ఉంటాడండి, మనకు తప్పకుండా తెలియజేస్తానే ఉంటాడు, మనల్ని హెచ్చరిస్తానే ఉంటాడు. కొంతమంది గ్రహించక తప్పుదోవలో పడిపోతారు. సరే, దేవుడు అక్కడ సేవకుడికి చెబుతానే ఉన్నాడు. ఇతని పేరు గెహాజీ. వచ్చాడు గెహాజీ, సేవకుడు బయటకు వచ్చాడు. ఎక్కడికి వెళ్ళావు గెహాజీ అంటే, ఇప్పుడు ఇక్కడ దాకా చిన్న పని ఉంటే వెళ్ళొచ్చాను అన్నాడు. నిజం చెబుతల్లా. అప్పటికైనా నిజం చెప్తే, అరే మా సేవకుడికి అన్నీ తెలుసు, దేవుడు మాట్లాడతాడు, తెలుగు గొప్ప కార్యాలు చేశాడు, అప్పటికే చూశాడు గెహాజీ చాలా. వాళ్ళ గురువు గారు చెప్పాలండి, దాచిపెట్టుకొని సైలెంట్గా అబద్ధం చెప్పాడు.
కోపం వచ్చింది సేవకుడికి. నువ్వు తీసుకొచ్చి నీ ఇంట్లో దాచిపెట్టుకొని నీతిమాలిన పనిచేసి బంగారం కోసం డబ్బు కోసం అన్యాయంగా ప్రవర్తించావు గెహాజీ, ఇదిగో నీకు కుష్టు వస్తుంది, నువ్వు బ్రతికిన దినాలన్నీ కుష్టుతోనే బ్రతుకుతావని శపిస్తాడు. మొత్తం అతను బ్రతికిన దినాలన్నీ కుష్టుతోనే బ్రతికాడు. ఇంట్లో ఏముంది? ధనం ఉంది. ధన కనక అంటే బంగారం, ధన కనక వస్తు వాహనాలు అన్నీ తెచ్చి పెట్టుకున్నాడు, ఇంట్లో అన్నీ ఉండయి. కానీ ఏమొచ్చింది అతనికి? కుష్టి వ్యాధి వచ్చింది. నువ్వు అన్యాయంగా అవినీతితో ఎన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నా ఇంట్లో సుఖం ఉండదు, ఇంట్లో తృప్తి ఉండదు, ఇంట్లో శాంతి ఉండదు. ఇది మాత్రం సత్యం. దేవునికి స్తోత్రం. ఎవరినైనా తీసుకోండి, ఎవరినైనా తీసుకోండి, ఎంత గొప్పవారినైనా తీసుకోండి, అన్యాయంగా అక్రమంగా సంపాదించి నీతి మాలిన పని చేసి ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టుకొని తృప్తిగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు అనే వాళ్ళు నాకు తెలిసి భూమి మీద ఉండరు. ఒకవేళ ఏదో కొద్ది రోజులు ఉండొచ్చేమో అట్టట్ట, కానీ తప్పకుండా దానికి తగ్గ చెరుపు ఉంటుంది మనకి, దానికి తగ్గ కష్టం, బాధ ఏదో ఒకటి మనం అనుభవించాల్సిందే. యేసయ్య తప్పకుండా వారిని వదిలిపెట్టడు. బైబిల్లో మనం చాలామందిని చూస్తాం, మన కళ్ళ ముందు కూడా మనం చాలామందిని చూసి ఉంటాం. నేను కూడా చాలామందిని చూసా అన్యాయంగా అక్రమంగా ప్రవర్తించి. ఒక సహోదరి అన్యాయంగా వడ్డీ తీసుకునేది, 100కి 10 రూపాయల పైన. ఆ రోజులు అంటే దగ్గర దగ్గర నేను చెప్పేది ఒక 10 సంవత్సరాల క్రితం నేను చూసింది. ఆ రోజుల్లో 10 రూపాయలు వడ్డీ అంటే చాలా గొప్ప. ఇప్పుడు 20 రూపాయలు అన్నా కూడా పెద్దగా లెక్క చేయట్లేదు, కానీ అంత భయంకరంగా తీసుకునేది. చాలా డబ్బులు సంపాదిస్తుందని వాళ్ళు వీళ్ళు అనుకుంటే వినేవాడిని నేను. ఎలా సంపాదిస్తుందంటే అన్యాయంగా వడ్డీలు తీసుకొని సంపాదించిందని. ఓకే, చాలామంది అనుకునేవాళ్ళు ఏమమ్మా వడ్డీలు తీసుకున్నా హ్యాపీగా సంతోషంగా ఉంది కదా అనుకుంటా ఉండి. ఓ రోజు ఏం జరిగిందంటే ఒక హాస్పిటల్కి వెళ్ళాను నేను, ఏదో వేరే వాళ్ళని తీసుకొనో ఏ పని మీద వెళ్ళాను. ఏమో కూడా అక్కడ ఉంది, తెలిసినాం, పలకరించాను. ఏందండి హాస్పిటల్లో ఉన్నానన్నాను. ఒక వింతైన రోగం చెప్పింది. ఆ వింతైన రోగానికి ఎంత ఖర్చు అవుతుందో కూడా చెప్పింది. దాదాపు నాకు తెలిసి ఆమె చెప్పిన లెక్కల ప్రకారం ఆమె ఎంతైతే వడ్డీలు తీసుకుందో ఆ వడ్డీలకి డబల్ వడ్డీలు కడుతుంది హాస్పిటల్లో. దేవునికి స్తోత్రం. ఎంత కడుతుంది? ఎంతైతే వడ్డీలు తీసుకుందో ఆ వడ్డీలకి డబల్ వడ్డీలు కడుతుంది అక్కడ. ఆమె అట్లా వడ్డీలు కడతా ఉంది. ఇంకొకళ్ళు ఇంకొక మాదిరిగా ఖర్చు అయిపోవచ్చు, ఇంకొకళ్ళకి ఇంకొక రకంగా పెట్టవచ్చు దేవుడు. నేను భయపెట్టడానికి చెబుతలా, ఇది మాత్రం తప్పకుండా జరిగేది, ఇది సత్యం. దేవునికి స్తోత్రం. నువ్వు నీతి మాలిన పని చేసి అన్యాయంగా అక్రమంగా తెచ్చిపెట్టుకున్నది ఏది నీకు తృప్తినివ్వదు, ఇవ్వదు, ఇవ్వదు. ఏసై చెప్పాడు. ఏసై చెబితే ఇక తిరుగులేదు దానికి. అయితే నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులండి. నీతి కొరకు ఆకలైన నిలబడ్డ వాళ్ళు ధన్యులు, వాళ్ళని ఆయన విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం.